పాలకొల్లు ప్రాంతంలో ఒక పాత నేరస్తుడిని పోలీసులు పట్టుకొని అతని వద్ద నుంచి పదమూడు కాసుల బంగారాన్ని రికవరీ చేశారు. పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పలు నేరాలకు పాల్పడుతున్న కట్టా సుబ్బారావు అనే పాత నేరస్తుడిని ఇటీవల కొమ్మాచింతల గ్రామంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ గ్రామంతో పాటు జగన్నాథపురం తదితర గ్రామాల్లో జరిగిన దొంగతనాలలో అతని ప్రమేయం ఉన్నట్లు సీసీ కెమెరాల ద్వారా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో కట్టా సుబ్బారావుని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా పలు నేరాలు చేసినట్లుగా అంగీకరించాడు. అతని వద్ద నుంచి పదమూడు కాసుల బంగారాన్ని రికవరీ చేశారు. సుబ్బారావు పాలకొల్లు ప్రాంతంలో నలభైకి పైగా దొంగతనాలకు పాల్పడినట్లు Palakollu C I rural C I G Srinivasarao తెలిపారు. అతను జైలు నుంచి ఇటీవలే విడుదలై మళ్లీ దొంగతనాల పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నరసాపురం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో ప్రాపర్టీ అఫెన్సెస్ మీద బాగా ఫోకస్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఈ నెల పదమూడవ తేదీ పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని కొమ్ముచిక్కాల గ్రామంలో ఒక నేరం జరిగింది. ఈ ఆ దొంగతనం కేసును విచారిస్తున్న ఎస్ఐ గారికి ఇన్వెస్టిగేషన్లో భాగంగా సీసీ కెమెరాలు వెరిఫై చేసినప్పుడు సీసీ కెమెరాల్లో అతను దొంగతనానికి పాల్పడిన వ్యక్తి పాత నేరస్తుడైన కట్టా సుబ్బారావుగా తెలిసింది. అతని గురించి ఎఫర్ట్ చేసి నిన్న అనగా పంతొమ్మిదో తేదీన ఎస్ఐ గారు అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకొని విచారించగా అతను మొత్తం ఆ కొమ్ము చిక్కాల్లో జరిగిన నేరమే కాకుండా పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని జగన్నాథపురం గ్రామంలో అతను చేసిన నేరం, మళ్ళీ పాలకొల్లు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా నేరం కన్ఫెస్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి మొత్తం పదమూడు కాసులు బంగారు ఆభరణాలు రికవరీ చేయడం జరిగింది. ఈ కట్టా సుబ్బారావు అన్న వ్యక్తి పాలకొల్లు మండలం పులపల్లి గ్రామంలో నివాసం ఉంటాడు. ఇతను ఇతనిపై సుమారు నలభై కేసులు ఉన్నాయి. ఇటీవల కాలంలోనే రెండు నెలల క్రితమే ఇతను జైలు నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ రిలీజ్ అయిన క్రమంలో ఈ మూడు నేరాలకి పాల్పడ్డాడు. అట్లాగే ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ప్రజలకు చెప్పాలనుకున్నది ఏంటంటే, సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీ మీకు నిజంగా నేరం చేయాలని వచ్చిన వాడు సీసీ కెమెరాలు చూసి కూడా ఒక్కొక్క సందర్భంలో గమనిస్తే వాడు అక్కడ నేరం చేయకుండా వెళ్ళిపోవచ్చును. లేదా ఏదైనా జరగడం జరిగినా కూడా సీసీ కెమెరాలు రికార్డ్ అవ్వడం వల్ల అది మనం త్వరితగతిన అది ట్రేస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ భద్రత దృష్ట్యా తప్పనిసరిగా అవకాశం ఉన్న మట్టుకు ఎవరైనా సరే సీసీ కెమెరాలు అమర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే ఏదన్నా ఊర్లు వెళ్ళి ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి ఉంటే కనుక ఇంట్లో ఏ విధమైనటువంటి బంగారు విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు లాంటివి ఏవి కూడా ఉంచొద్దని చెప్పి మా మనవండి. అలాగే మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈ ఈ మధ్యకాలంలో చేసిన క్రైమ్ వర్క్ చెప్పుకోవాలంటే పోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం పద్నాలుగు బైకులు రికవరీ చేశాం. ఒక యాభై ఫోర్ వీలర్ బ్యాటరీలు రికవరీ చేయడం జరిగిందండి.
అలాగే టూ వీలర్స్ ఎక్కువగా పోతున్నాయి కాబట్టి టూ వీలర్స్ విషయంలో మాత్రం పర్సనల్ సేఫ్టీగా వాటికి వీల్ లాక్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ వీల్కి లాక్స్ ఉంటాయి, ఆ లాక్స్ పెట్టుకోవడం, ఇంకా కుదిరితే చాలా లో కాస్ట్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టు టూ థౌజండ్లోనే జీపీఎస్ డివైస్లు వస్తున్నాయండి. జీపీఎస్ ఇన్స్టాల్ చేసుకొని మీ ఫోన్లో యాప్ కనుక ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే కనుక ఏదైనా దొంగతనం కనుక జరిగితే, మీ బండి దొంగతనం జరిగిందని తెలిసిన వెంటనే మీకు ఫోన్కి అలర్ట్ వస్తుంది. ఫోన్లోంచే మీరు దాన్ని ఇంజిన్ ఆఫ్ చేయొచ్చు. జీపీఎస్లో ట్రాక్ చేసుకుంటే మీ వెహికల్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళిపోవచ్చు. మీ వెహికల్ భద్రత మీరే కాపాడుకోవచ్చు. దొంగతనం జరిగిన తర్వాత దానికోసం ఇబ్బంది పడే బదులు ముందుగా అటువంటి నేరాలు జరగకుండా ప్రివెంటివ్గా కూడా ఉండాలని పోలీస్ వారుగా పోలీసుగా మేము చేసే పని మేము చేస్తూ ఉంటాం. ఇంకా మీ ఎవరికి వాళ్ళు పర్సనల్ పర్సనల్గా వాళ్ళ వాళ్ళకి జాగ్రత్తలు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.